Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaner, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు మూడవ తేదీ ఏప్రిల్ నెల. ముందుగా మనము కోలార్ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట అరవై రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Thirty rupees to one sixty rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల పది రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Thirty rupees to two hundred and ten rupees top price in Kolar tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా Chintamani మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే Chintamani టమోటా మార్కెట్లో ఈరోజు నూట నలభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Thirty rupees to one forty rupees top price in Chintamani tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట నలభై రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Thirty rupees to one forty rupees top price in Vaddipalli tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనేరు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట నలభై రూపాయల వరకు అయితే పలమనేరు టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Thirty rupees to one forty rupees top price in Palamaner tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా kalakada మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు kalakada టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట యాభై రూపాయల వరకు అయితే kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Thirty rupees to one fifty rupees top price in Kalakada tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా anantapuram మార్కెట్ విషయానికి వస్తే anantapuram టమోటా మార్కెట్లో ఈరోజు క్వాలిటీ ఉండే కాయలు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ప్రారంభ కాయలు. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట ఇరవై రూపాయల వరకు అయితే anantapuram టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Thirty rupees to one twenty rupees top price in Anantapuram tomato market yard. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు మినహాయిస్తే నూట అరవై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. One sixty rupees to two hundred and twenty rupees top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి అన్ని టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.